హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ఆంధ్రప్రదేశ్లో kutami పార్టీలు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా ఒక కొత్త చట్టాన్ని తీసుకురాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో బీసీలకు రక్షణ చట్టం రాబోతుంది. SC ST atrocity act ఏ విధంగా అయితే అప్పుడు తయారైందో, కేంద్ర ప్రభుత్వం తయారు చేసి అన్ని రాష్ట్రాలకు పంపిందో, ఇప్పుడు అదే తరహాలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము బీసీల రక్షణ కోసం SC ST atrocity act తరహాలోనే ఒక కొత్త చట్టాన్ని, పటిష్టమైనటువంటి చట్టాన్ని రూపకల్పన చేస్తున్నారు. ఇందుకు సంబంధించినటువంటి ఒక ముసాయిదా బిల్లు అనేటువంటిది ఇప్పటికే తయారైంది. ఈ ముసాయిదా బిల్లుకి ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ ఆమోదం తర్వాత ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి శాసనసభలో దీన్ని ప్రవేశపెట్టి దీని మీద చర్చ జరిపి లోటుపాట్లకు సంబంధించినటువంటి అంశాల మీద సుదీర్ఘంగా చర్చించిన తర్వాత మార్పు చేర్పులు ఏమైనా ఉంటే ఆ మార్పు చేర్పులు కూడా చేసి శాసనసభలో ఆమోదం తర్వాత ఈ బిల్లు చట్టరూపంగా మారేదానికి అవకాశం ఉంటుంది. ఇది కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపుతారు. కేంద్ర ప్రభుత్వం దీనికి ఆమోదించాల్సి ఉంటుంది. పార్లమెంటు దీని మీద ఆమోదం తెలియజేయాల్సి ఉంటుంది ఈ చట్టానికి. ఇదంతా భవిష్యత్తు సంబంధించినటువంటి ఇప్పుడు ఒక ముసాయిదా తయారైంది. ఈ ముసాయిదా ప్రకారంగా ఈ బీసీలకు రక్షణ చట్టం అనేటువంటి అంశం మీద ఏముంటుంది, ఏంటి అనేటువంటి విషయం ముసాయిదా చట్టంలో ఉన్నటువంటి అంశాలను గిన మనం ఒక్కసారి గమనిస్తే, బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళు, బీసీలో బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఉండేటువంటి ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలకి ఈ చట్టం వర్తిస్తుంది. వాళ్ళను భయపెట్టడం కానీ, అవమానించడం కానీ, లేదంటే వాళ్ళను బహిష్కరించడం కానివ్వండి, అక్రమంగా గెంటివేతలకు సంబంధించినటువంటి కానివ్వండి, అదేవిధంగా ప్రజలకు సంబంధించి అందించేటువంటి సేవల విషయంలో ఏదైనా వివక్ష ప్రదర్శిస్తే వీళ్ళ పట్ల అది కూడా నేరమే. అదేవిధంగా లైంగిక దాడులకు పాల్పడటము, లేకపోతే భౌతిక దాడులకు పాల్పడటము, బహిరంగ ప్రదేశాల్లో వీళ్ళకి అడ్డంకులు సృష్టించటము, ఇవన్నీ కూడా వీళ్ళ బహిష్కరణ, సామాజిక బహిష్కరణకు సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా నేరాలు కింద పరిగణించటం అనేటువంటిది జరుగుతుంది. ఈ కేసు గిన ఎవరి మీదైనా నమోదైతే వాళ్లకు ముందస్తు బెయిల్ వచ్చేదానికి అవకాశం లేదు. అలాంటి నిందితులకి ముందస్తు బెయిల్ రాదు. అదేవిధంగా పకడ్బందీకి 2 నెలల్లో కేసులకు సంబంధించినటువంటి విచారణ పూర్తి చేసి దాని మీద షార్ట్ షీటు త్వరితగతిన దాఖలు చేయాల్సి ఉంటుంది పోలీస్ అధికారులు. దీనికోసము కేసు విచారణకు సంబంధించినటువంటి విషయంలో ప్రత్యేకమైనటువంటి న్యాయస్థానాలను కూడా ఏర్పాటు చేస్తారు. ప్రతి జిల్లాకి ఒక న్యాయస్థానం ఉండే విధంగా ఈ ముసాయిదాలో రూపకల్పన అనేటువంటిది జరిగింది. ఈ ప్రత్యేక న్యాయస్థానాలు ఉంటేనే కదా ఈ కేసులకు సంబంధించినటువంటి వ్యవహారంలో త్వరితగతిన 2 నెలల్లో ఛార్జ్షీట్ వేయాలి. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ప్రత్యేకంగా ప్రభుత్వము న్యాయవాదులను కూడా ఏర్పాటు చేస్తుంది. ఆ నిందితులకు శిక్ష పడేటువంటి విధంగా చూడటం కోసం, త్వరితగతిన విచారణ పూర్తి కావడం కోసం ప్రత్యేక న్యాయస్థానాలు ఏర్పాటు చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఈ ఎవరైనా సరే ఈ ప్రత్యేక న్యాయస్థానాల్లో వీళ్ళకి గిన న్యాయం జరగలేదు అని గిన భావిస్తే అలాంటి వాళ్ళు హైకోర్టును ఆశ్రయించవచ్చు. అంటే ఈ తీర్పు వచ్చినటువంటి 90 రోజులు కానివ్వండి, 90 రోజుల నుంచి అంటే 3 నెలల నుంచి 6 నెలల లోపల హైకోర్టును కూడా ఆశ్రయించేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ కేసులకు సంబంధించినటువంటి విషయంలో ఎవరైనా సరే పోలీసు అధికారులు ఫిర్యాదులు స్వీకరించటానికి గిన నిరాకరిస్తే వాళ్ళకి శిక్ష పడేదానికి అవకాశం ఉంది. ఫిర్యాదులు స్వీకరించడానికి నిర్లక్ష్యం వహించినా, అదేవిధంగా ఎఫ్ఐఆర్ కట్టడానికి నిర్లక్ష్యం వహించినా, కేసు నమోదైన తర్వాత విచారణ దర్యాప్తు జరిపి 60 రోజుల లోపల ఛార్జ్షీటు వేయకపోయినా, అదేవిధంగా విచారణలో ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం ఉన్నట్లుగా ఎవరన్నా అధికారులు వ్యవహరిస్తే వాళ్లకు కూడా, వాళ్ళకి ఎవరైతే ఈ నిర్లక్ష్యం వహించేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి 6 నెలల నుంచి సంవత్సరం వరకు శిక్ష పడేదానికి అవకాశం. అందుకని ఈ కేసుల విషయంలో దర్యాప్తు అధికారులు కూడా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ కేసులకు సంబంధించినటువంటి విషయంలో బాధితులకి, సాక్షులకి పూర్తి స్థాయి రక్షణ కూడా ప్రభుత్వమే కల్పిస్తుంది, బాధితులకి సాక్షులకు కూడా. అదేవిధంగా బాధితులకి పునరావాస చర్యలు కూడా ఏర్పాటు చేస్తుంది, ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది. ఒక సపోజ్ వాళ్ళు సాంఘిక బహిష్కరణకు గురయ్యారనుకోండి, సాంఘిక బహిష్కరణకు గురైతే అలాంటి వాళ్ళకి పునరావాస చర్యలు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసి త్వరితగతిన ఈ కేసు విచారణ జరిగేటువంటి విధంగా, నిందితులకు శిక్ష పడేటువంటి విధంగా ఈ ప్రత్యేక న్యాయస్థానాల ద్వారాగా ప్రభుత్వము చర్యలు తీసుకుంటుంది. ఇది ప్రత్యేకమైనటువంటి బీసీలకు సంబంధించినటువంటి రక్షణ చట్టం ఆంధ్రప్రదేశ్లో రాబోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో బీసీలు బలమైనటువంటి వర్గాలుగా ఉండేటువంటి ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ ఉత్తరాంధ్ర ఉంది. ఉత్తరాంధ్రలో బీసీ సామాజిక వర్గాలు అక్కడ పెత్తందారి కులంగా ఉంటాయి. మెజారిటీ కులం కూడా వాళ్ళు, రాజకీయాల్లో కూడా మెజారిటీగా వాళ్ళే ఉంటారు. అక్కడ వాళ్ళ మీద దాడులు జరిగేదానికి అవకాశాలు తక్కువే ఉండొచ్చు. కానీ మిగతా ప్రాంతాల్లో ఆ విధంగా ఎక్కడైనా సరే బీసీల మీద దాడులు జరిగితే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలకి ప్రభుత్వము ఈ ప్రత్యేక చట్టం ద్వారాగా ఉపక్రమిస్తుంది, చర్యలకు ఉపక్రమిస్తుంది అన్నమాట. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇలాంటి చట్టం తీసుకురావాలని దాని మీద kutami భావించింది అని అంటే, బీసీల మీద, బీసీ సామాజిక వర్గాలను లక్ష్యంగా చేసుకొని ఆంధ్రప్రదేశ్లో తరచూ దాడులు జరుగుతున్నాయి. ఎస్సీ ఎస్టీల మీద ఏ విధంగా అయితే అట్రాసిటీకి సంబంధించినటువంటి జరుగుతుందో, అంటే వివక్షపూరితమైన దాడులు జరుగుతున్నాయో, బీసీల మీద కూడా అక్కడక్కడ దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ నేపథ్యంలోనే బీసీలకు కూడా ఒక రక్షణ చట్టం అవసరమని ప్రభుత్వం, ఇప్పుడు kutami ప్రభుత్వం భావించిన నేపథ్యంలో ఈ ప్రత్యేకమైనటువంటి చట్టానికి రూపకల్పన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రత్యేకమైనటువంటి చట్టం పూర్తి స్థాయిలో చట్ట రూపం దాల్చడానికి ఇంకా కొంత సమయం పట్టేదానికి అవకాశం ఉంటుంది. ఏది అసెంబ్లీలో బిల్లు, అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత దాన్ని చట్టరూపం తీసుకోవటం, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదం పొందటం, ఆ తర్వాత ఇది పూర్తి స్థాయిలో చట్టరూపంలోకి అమల్లోకి వచ్చేదానికి ఉంటుంది. అప్పటికే ఈ కోర్టుల ఏర్పాటు, అదేవిధంగా ప్రత్యేకంగా న్యాయవాదులకు సంబంధించినటువంటి వాళ్ళ ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశము, ఇవన్నీ కూడా చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో స్టేషన్ బెయిల్స్ ఇవ్వటానికి లేదు. ఇది కూడా ఈ బీసీ చట్టానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి చట్టాలు ఏమున్నా సరే వాటిల్లో స్టేషన్ బెయిల్స్ ఇవ్వటానికి ఉండదు. అది డిఎస్పి స్థాయి ఉన్నటువంటి వాళ్ళు కేసులు విచారణ జరపాల్సి ఉంటుంది. కేసుల విచారణలో నిర్లక్ష్యం ఉన్నా సరే వాళ్ళకి శిక్షలు పడేదానికి అవకాశం ఉంటుంది. ఇది బీసీ రక్షణ చట్టం త్వరలో ఆంధ్రప్రదేశ్లో అమల్లోకి రాబోతున్నటువంటి చట్టం.